అమ్మ, స్త్రీలు అన్ని పూజలు చేస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో తప్ప అన్ని పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ సాలిగ్రామ పూజలు అంటే ఏమిటి? అసలు ఇవి స్త్రీలు చేయవచ్చా? చెప్పండి.
సాలిగ్రామం అంటే జీవమున్నటువంటి రాళ్ళు.
ఉమ్.
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క దైవానికి సంబంధించింది ఉంటుంది. సాలగ్రామం విష్ణుమూర్తికి సంబంధించినటువంటిది. సాలగ్రామం జీవం ఉంటుంది.
ఉమ్.
దాన్ని గుర్తుపట్టాలి అంటే ఇలా రెండు బొటన వేళ్ల మధ్య ఇలా పెట్టి నెమ్మదిగా ఇలా పైకి తీసామనుకోండి, గుండ్రగా తిరుగుతుంది.
ఉమ్.
అది సాలగ్రామం.
ఉమ్హుమ్హు.
ప్రాణం ఉంటుంది దానిలో.
ఓకే.
అలాంటి సాలగ్రామాన్ని ఆడవాళ్ళు పూజ చేయకూడదు అని మనం చాలామంది అంటూ ఉంటే విన్నాం.
ఉమ్, ఉమ్.
నిజానికి పూజలు ఎవరు చేయాలమ్మా? ఇంట్లో మగవాడు చేయాలి.
అవును.
చేయడం మానేసినప్పుడు పూజ మానేయడం కన్నా ఆడవాళ్ళు చేయొచ్చు.
ఉమ్.
ఆడవాళ్ళు సాలగ్రామానికి పూజ చేయకూడదు అని చెప్పడానికన్నా ముందు ఇంట్లో మగవాళ్ళు పూజ చేయాలని చెప్పమనండి, తర్వాత ఆడవాళ్ళు చేయకూడదని చెప్పమనండి.
ఉమ్. ఉమ్.
ఏమ్మా, అసలు మానేయటం కన్నా చేయడం మంచిదే కదా.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఒకవేళ మగవాళ్ళు చెయ్య లేని పరిస్థితి ఏదైనా అంటే నిత్యం చేస్తారు, పొరుగురు వెళ్ళారు, ఏదో పనుంది, అటువంటప్పుడు చెయ్యొచ్చు.
ఉమ్.
కానీ స్త్రీలని ఎందుకు దూరం పెట్టారంటే వాళ్ళకు ఉండేటటువంటి నెలసరి కారణంగా ఆ సమయంలో చేయకూడదు కనుక ఇవాళ చేసేద్దాంలే అని నెలసరి దరిదాపుల్లో ఉన్నా వచ్చినా కానీ చెప్పకుండా పూజ చేసేసాక నాకు వచ్చిందిలే అని చెప్పేటటువంటి లక్షణం ఉంటుంది కొంతమంది దగ్గర.
అవును. ఉమ్. ఉమ్.
అవాయిడ్ చేస్తారు, చేసేయాలన్న తపనతో.
ఉమ్, ఉమ్.
అట్లాంటివి చేయడం మొదలుపెట్టిన తర్వాత ఆడవాళ్ళని దూరంగా పెట్టారు.
ఉమ్.
లేకపోతే చక్కగా నియమాలు పాటించగలిగినట్టయితే ఆడవాళ్ళు కూడా చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆ సమయంలో శక్తివంతమైన పూజలు కనుక చేసినట్టయితే ఆరోగ్యం దెబ్బతింటుంది ఆడవాళ్ళకి.
ఉమ్. ఉమ్.
నాకు దెబ్బతినలేదు అని అనొచ్చు ఎవరైనా, అందరూ ఒకలా ఉండరు కదా.
ఉమ్.
మీకు శక్తి ఉండొచ్చు, అందరికీ ఉండదు కదా.
ఉమ్, ఉమ్. ఉమ్.
We think of everyone.
అమ్మ, ఇక్కడ ఇంకొకటి ఏమిటి అంటే డౌట్, ఇలా పూజలు చేస్తే ఆ కుటుంబానికి ఏమన్నా అరిష్టం జరుగుతుందా? ఇప్పుడు మీరన్నట్టుగా మెన్సెస్ వచ్చే టైంలో పూజలు చేసి అయిపోయిన తర్వాత ఇలా, లేదా మధ్యలో పూజ మధ్యలో కూడా ఒక్కొక్కసారి వస్తుంది, చాలా మంది అది పాటించకుండా కూడా చేస్తూ ఉంటారు, మధ్యలో వచ్చిందని లేచి వెళ్ళిపోతూ ఉంటారు. అది కూడా తప్పే కదా మామూలుగా.
And మధ్యలో వాళ్ళకి సెన్స్ వచ్చిందంటే లేచి వెళ్ళిపోవడం తప్పేం లేదు, లేచి వెళ్ళిపోవాలి అంతే.
ఓకే. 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 ఉమ్.
ఇప్పుడు అనుకోకుండా ఇప్పుడు మెనోపాజల్ టైంలో అప్పుడు ఒక టైం ప్రకారం రావు కదమ్మా.
అవును. అవును.
అట్లాంటప్పుడు మన ఎన్నాళ్ళని పూజలు మానేస్తారు?
ఉమ్.
కూర్చుని చేస్తూ ఉండగా they they feel it అంటే వెంటనే the moment they have a doubt అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతే వచ్చే నష్టమేం లేదు.
ఉమ్. ఉమ్. ఓకే. పూజ మధ్యలో నుంచి వెళ్ళిపోవచ్చు
అనిపిస్తే వెళ్ళిపోవాలి.
ఓ.
కానీ అట్లా కాకుండా మెనోపాజల్ టైం కాక రెగ్యులర్ టైంలో రెగ్యులర్‌గా వచ్చేవాళ్ళు అయినా సరే అని పంతంగా కూర్చుంటారే, అట్లాంటి దోషం.
ఓకే. హ్మ్. హ్మ్. అది తప్పు. హ్మ్. ఇంట్లో వాళ్ళకి కూడా ఉంటుందా ఆ దోషం? వాళ్ళ వరకే ఉంటుందా?
ఎందుకుండదమ్మా? ఎందుకుండదమ్మా?
అందరికీ ఉంటుంది. హ్మ్.
ఒకటి ఏదైనా నెగటివిటీ అన్నది పరిసరాలంతా కూడా ప్ర- ప్రభావం చూపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. సో శాలిగ్రామానికి సంబంధించి మీరు ఏదైతే డౌట్ ఉందో అది ముందుగా అసలు అబ్బాయిలకి వర్తిస్తుంది అన్నట్టుగా చెప్పారు అమ్మ. ముందు ఇంట్లో ఆ మగవాళ్ళందరూ పూజలు చేయటం మొదలుపెట్టి హండ్రెడ్ పర్సెంట్ మగవాళ్లే చేయాలి అన్న నియమం పెడితే అప్పుడు ఇది వర్తిస్తుంది, లేకపోతే వర్తించదని చాలా క్లారిటీ ఇచ్చేశారు. మీరు ఇంకా ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, అమ్మతో మీరు ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు అవి కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్తే.